కూడా ముందుగానే మేము పుట్టక ముందే రాయించి పెట్టిండు ఆయన. గాలిపాలెంలో ఆయన దయ్య. ఇప్పుడు గాలిపాలెంలో గుడి కట్టి ఉండే కాడ వెంకయ్య స్వామి అప్పుడు అంటే 70 ఏళ్ల క్రితం అనుకోండి, మేము కూడా పుట్టలా, మన పెద్దవాళ్ళు చెప్తారు. ఇప్పుడు గాలిపాలెం ఆశ్రమం ఉండే కాడ వచ్చి దాని పేరు దిగువ తోపు, ఒక రెడ్డి గారింటికి తీసుకొస్తే, వాళ్ళ ఇంటికి తీసుకొస్తే ఆ రోజుల్లో అందరికీ జొన్న సంగటేనంట. మేము పుట్టక అందరికీ జొన్న సంగటి. పాపం పెద్ద ఆయన ఇస్తే పెద్ద ఆయనతో కూడా ఒక 100 మంది వచ్చారంట. అప్పుడు బాగా తిరుగుతున్నాడంటే పెద్ద ఆయన హుషారుగా పొంగాల కర్ర నాదం కూడా భుజాన్ని పెట్టుకొని వచ్చిందంట. పిచ్చి కోల ఉండిండంట. 7 వారాలు పోయి ఇస్తే 7 వారంలో వచ్చిందంట. బస్సులో నేనంట వచ్చింది కూడా. వచ్చాడు దిగి నడిచి వచ్చారంట. సుబ్బరామరెడ్డి అని ఆయన తీసుకొచ్చింది. తీసుకొచ్చినాక వాడి కూలీళ్ళు నేను ఎరిగిన దాకా కూడా ఉన్నాయి. గాలిపాళెంలో 400-500 ఆవులు ఉన్నాయి, ఇంటికి 10-20 ఆవులు. యనమల సుబ్బమ్మని ఆ వంట చేసింది. పెద్ద ఆయన వరకు 1 కేజీ బియ్యం సంపాదించేసరికి తనకలాడిన వాళ్ళు. ఇది బియ్యమా, 1 కేజీ బియ్యం అందరికీ జొన్న దంచి సంగడ చేశారంట. 2-3 కంపలకి సంగడ చేసి వచ్చిన వాళ్ళందరికీ పెట్టొద్దా? పెద్ద ఆయన వారికి మాత్రం 1 కేజీ బియ్యం, ఎర్ర బియ్యం. ఆమె చెప్పింది స్వయంగా నాకు సుబ్బమ్మ గారు, ఈ మధ్యనే కాలం అయింది. ఆ ఎర్ర బియ్యం అంటే కేసరి బియ్యం, ఎర్ర బియ్యం మట్టి కుండలో వండి అది పెట్టిందంట. అడిగిసాయి పోయి మోదగాకులని ఉంటాయి కోసుకొచ్చి శాలలో జొన్న గంటలతో ఈనెలతో ఇస్తారు, పెద్ద ఇస్తరా కుట్టి పరంటింట్లో ఆవు పేడతో అలికి పరంటింట్లో ఏర్పాటు చేసిన ముందరింట్లో అందరూ ఉన్నారంట. ఆ కేజీ బియ్యం 2 సగాలు చేసిందంట ఆమె సుబ్బమ్మ గారు. ఎన్ని సగాల?
2 సగాలు.
2 సగాలు చేసి అంత తీసిలేకి ఇస్తరాకులు పెట్టి ఆ సగం పెట్టి మళ్ళా వచ్చి కూరాకు ఎత్తుకొని పోయేసరికి ఆ సగం లేదంట. పాపం ఆ సుబ్బమ్మ గబగబా భయపడిపోయి తలకాడి నేను గడగడగడ మళ్ళా ఈ సగం ఎత్తుకొని అప్పుడు ముక్కులు ఆటాలని, ఆ ముక్కులు ఆటాలు పులవ బేడ పులుసు, ఆయన కారం ఇష్టం, చింతకాయ తొక్కు, ఈ రెండు ఎత్తుపోయి ఇస్తరాకులు పెట్టేసి వెంకయ్య స్వామి భోజనం పెట్టేటప్పుడు చేతితో పెడితే ఒప్పుకోడంట. తీసి కింద పెట్టుకొని బాడీ చేయాలంట. సుబ్బమ్మ చెప్పింది, బాడీ చేసేయాలి, తాకనీడంట. అడుగులు పెట్టుకున్నట్టు బాడీ చేసి తిరిగి చూడకుండా వచ్చేయాలి, ఉండకూడదు.
అటు చేసేటట్టు వెళ్ళిపోమని. పాపం ఆమె ఆ పెట్టేసి తల చట్టుకొస్తే ఒకటి అర నిమిషం లేదు, అయిపోయింది. అప్పుడు ఈ సుబ్బమ్మ మళ్ళీ అడుగుతాడేమని, లేదే ఎట్ట చేయాలని గడగడగడ వణుకుతుందంట యనమల సుబ్బమ్మ గారు. వణుకుతుంటే అప్పుడు ఏం జరిగిందంటే ఆయన అప్పుడే కనుక్కున్నాడు. ఆయన తలుచాటున్నా కనుక్కుంటాడు, పాతాళ లోకంలో ఉన్నా కూడా కనుక్కోగలడు ఆయన. ఆయనకి తెలుసు. అందుకే కదా అగము నిగమములు యోగివి భోగభాగ్యములడుగనే రవి రాగిగా నన్ను చేయుతని. అగము అంటే జరిగేది, జరగబోయేది కూడా తెలుసు మహానుభావుడు. అప్పుడు యనమల సుబ్బమ్మ గారు గడగడగడ వణికిపోయిందంట. మళ్ళీ అడిగితే ఎక్కడ పెట్టాలా, ఏం చేయాలి, లేకపోయినా ఉండదు. ఈయన అప్పుడే కనుక్కొని, అమ్మా బువ్వ లేదయ్యా రా అని పిలిచిందంట స్వామి. రెండు మెతుకులు అడుగు తీసి ఆ కుండలో వెయ్యమ్మా అంటే స్వామి. రెండు గంపలు సంగటి ముద్దలు చేశారు వాళ్ళందరికీ, కొంతమందికి. ఈ రెండు మెతుకులు కుండ వేస్తే అంత డీసు మాదిరి దాంట్లోకి వీళ్ళందరినీ కూర్చొని పెట్టి 100 మందిని డీసుకు తోడుకొని పోయి వాళ్ళకి పెట్టి వచ్చేలాగా డీసుడు వచ్చిందంట. రెండు గంపల సంగటి మిగిలిపోయింది. 1 కేజీ బియ్యంతో 100 మందిని లేపి 100 మందికి పూర్తి అయిపోయింది. ఈ ఎంత పేరు పెట్టేసరికి మళ్ళీ డీసుడు వచ్చిందంట. మరి ఆయన దేవుడు అయితే తెప్పించిండా, మనిషి అయితే తెప్పించాడు? అప్పుడు అందరికి అయ్యిందంట. అందరికైనా సంగటి ముద్దలు మిగిలిపోయింది. ఆమెను పోయి వాళ్ళు సర్వ ప్రయత్నం చేశారండి ఇంట్లో కూర్చొని పెట్టాలని. ఆయన ఎవరు చెప్పినా వినడు. ఆయన వినే మందలు కాదు. ఆయన తలగుడ్డ చుట్టిందనుకో పోతానని ఎవరికి చెప్పడు. తలగుడ్డ చూసి గుర్తు పెట్టుకోవాలి. తలగుడ్డ చుడితే ప్రయాణం అని గుర్తు పెట్టుకోవాలి. భాష ఆయన నేను పోతాను, ఆడికి పోతాను నేను అనేది లేచి తలగుడ్డ చుట్టిందనుకో ప్రయాణం అని గుర్తించాలి కూడా సొంతం చేసుకోవాలి. అదే మందలి, పెద్ద అయిన మందలి ఇది ఆయన లెక్క. అయితే తలగుడ్డ చుట్టేసిండ్రు. వాడి ఇంట్లో కోసం పెట్టాలని సుబ్బరామరెడ్డి, సుబ్బమ్మ వాళ్ళందరూ ఎదురుగుండా స్వామి అని అంటారు. ఈయన పోయి పశువులు కట్టేసి కొట్టంలో ఘాట్లో కూర్చుని, ఘాట్లో కూర్చొని కాసేపు కూర్చొని అందరికి అయిందయ్యా, అందరికి అయిందని అడిగిందంట. అంటే అందరికి బువ్వ అయిందని. అందరికి అయింది స్వామి అని ఇటు రాండి స్వామి అంటే, అబ్బో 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 అని స్వామి. ఆమె బాగా చెప్పింది. ఆమె బలి కాస్తుంది, నేను బలి కాస్తుంది మాట్లాడుతుంది బాగా అడిగింది. వెంకయ్య స్వామి ఎవరెవరితో మాట్లాడుడు, ఎక్కడెక్కడ తిరిగి ఉండడు.
యాడు మాట్లాడినప్పుడు పోతా ఉండే పని నా పని డ్యూటీ. పోయే పని కనుక్కునే పని. నువ్వు ఎట్ట మాట్లాడు, ఎట్ట చేసినావు, ఏం చెప్పినట్టు, ఏంటని అడుగుతా ఉంటా శోధిస్తా. అట్లా లేకుండా ఉంటే ఇప్పుడు వెంకయ్య స్వామి వస్తువులు భుజాన్ని పెట్టుకున్న కర్ర మనకాడ ఉంది. పెద్ద ఆయన భుజాన్ని పెట్టుకొని గుడ్లాగేసుకున్న కర్ర, డోలీ పోసిన కర్ర మనకాడ ఉంది. డోలీల గోతం భాగం మనకాడ ఉంది. తల ఎంటికలు మనకాడ ఉన్నాయి. కాలి గోళ్ళు మనకాడ ఉన్నాయి. 79లో భోజనం చేసి తాటాకు రాక మనకాడ ఉంది. అక్కడి నుంచి మంగళ కత్తి ఉంది. అక్కడి నుంచి మట్టి ఉంది. అక్కడి నుంచి దారపుండ ఉంది. స్వామి చేతితో దుత్తలో వేసుకునేది దారపుండ. ఆయన ఇచ్చి కొంచెం మిగిలిచ్చింది దారపుండ ఉంది. అక్కడి నుంచి సూది గుడ్డ కుట్టుకునేటంట. స్వామి కొత్త గుడ్డ కట్టుకునేది ఇష్టం లే. కొత్త గుడ్డ తెస్తే గుంజి గుణంలో వేసేదంట పెద్ద ఆయన. పాత గుడ్డ అడుక్కొని రా పనియా, ఇచ్చిన వాళ్ళకి పుణ్యం ఉంటుంది, మనకి పనికి వస్తాయి అనే పరిస్థితి వచ్చారు. అక్కడి నుంచి వెంకయ్య స్వామి సొక్కా భాగం కూడా ఉంది మన కాడ, నేను సొక్క కట్టుకున్న పంచి కూడా ఉంది. పెద్ద ఆయన కౌపీనం కూడా ఉంది. ఈరోజు కింద పరిసిన గుడ్డ కూడా ఉంది. అక్కడి నుంచి వెంకయ్య స్వామి అభయహస్తం కూడా ఉంది. 62లో వేసిన ముద్రలు కూడా ఉన్నాయి మన కాడ. అది ఎవరి పుణ్యమా? ఎవరి పుణ్యమా? మన మనసులో నిరంతరము పైకి మనుషులు చూసినప్పుడు ఓం నారాయణ ఆది నారాయణ అనేది కాదు. ఎప్పుడు నిద్రపోతున్నా, నిల్చొనున్నా, కూర్చొనున్నా, నీళ్లు తాగుతున్నా, ఆహారం తీసుకుంటున్నా, ఏం పని చేస్తున్నా మనసు ఎప్పుడు ఆయన గుర్తు పెట్టుకొని అంటా ఉండాలి. ఇదే పరమ ధ్యానం. ధ్యానం అంటే ఎక్కడ ఉంటుంది? ఎప్పుడు గుండెల్లో పెట్టుకొని గూడు కట్టుకోవటమే ధ్యానం. అంతేగాని అసలు స్వామి యోగం చేసేది ఏది? ఆయన.